ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా టిడిపి వరంగల్ పార్లమెంట్ అడహక్ కమిటీ కన్వీనర్ అర్చనపల్లి విద్యాసాగర్ రావు ఆధ్వర్యంలో పార్లమెంట్ అడహక్ కమిటీ సభ్యులు హన్మకొండలోని పోలీస్ హెడ్ క్వార్టర్ ఎదురుగా ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా విద్యాసాగర్ మాట్లాడుతూ ఎన్టీఆర్తోనే తెలుగువారిలో రాజకీయ చైతన్యం వచ్చిందని, ప్రజల వద్దకు పాలన కోసం ఎన్టీఆర్ ఎన్నో సంస్కరణలు తెచ్చారని అన్నారు. తెలుగు రాజకీయాలు ఎన్టీఆర్కు ముందు తర్వాత అనే విధంగా మారాయని కొనియాడారు. ఇప్పటికీ ఆయన తెచ్చిన పథకాలనే ప్రస్తుత ప్రభుత్వాలు అమలు చేస్తున్నాయని, వివిధ వర్గాలకు ఎన్టీఆర్ దైవ సమానంగా నిలిచారని అన్నారు. కార్యకర్తలను నాయకులుగా తయారు చేసింది ఎన్టీఆర్ మాత్రమేనని, ఆయన తర్వాత ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు ఆయన ఆశయాలను కొనసాగిస్తున్నారని అన్నారు.
నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, నారా చంద్రబాబు నాయకత్వం.
దివంగత ఎన్టీఆర్ గారి 29వ వర్ధంతి వరంగల్ పార్లమెంట్ హడా కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. వివిధ నియోజకవర్గాల్లో అన్నదాన కార్యక్రమాలు, తర్వాత బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా చేయడం జరుగుతున్నది. ఇవాళ ఆ క్రమంలో భాగంగా ఇవాళ మేము ఎన్టీఆర్ గారికి వరంగల్ కమిషనరేట్ ఆఫీసులో ఉన్న ఎన్టీఆర్ విగ్రహాన్ని గారికి పూలదండలు వేసి నివాళులర్పించడం జరిగింది. ఇవాళ ఎన్టీ రామారావు గారు అనే వ్యక్తి లేకపోతే, వాళ్ళ తెలుగుదేశం పార్టీ అనే పార్టీ స్థాపించబడకపోతే పేదలకు, బడుగు బలహీన వర్గాలకు ఇవాళ ఈ యొక్క సంక్షేమ ఫలాలు అందేటి కాదు. కాబట్టి ఇవాళ ఎన్టీ రామారావును స్మరించుకుంటున్నామంటే ఇవాళ 140 కోట్ల ప్రజలకు మనం వారి అభివృద్ధిలో మనం ప్రదాతలం అవుతున్నాం. ఎన్టీ రామారావు గారే రేషన్ బియ్యము, ఎన్టీ రామారావు గారే ఇండ్ల పథకము, ఎన్టీ రామారావు గారే ఈ రోడ్ల అభివృద్ధి, ఎన్టీ రామారావు గారు పేద కూడు గూడు గుడ్డ కల్పించాలని ఒక హీరోగా ఉండి మొత్తం త్యాగం చేసుకొని ఇవాళ తెలుగుదేశం పార్టీ స్థాపించి అధికారంలోకి వచ్చి ఇవాళ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి.